దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా. ఈరోజు అల్లం మామిడికాయ పచ్చడి పెడుతున్నా. ఇది తెలంగాణ స్పెషలు, మస్తు ఉంటుంది ఈ పచ్చడ. ఇవి ముక్కలు కేజీ ముక్కలు అన్నట్టు మామిడికాయ ముక్కలు కొట్టించుకొని వచ్చిన. ఇక గిన్నె కొలతతో చెప్తే ఎవరైనా పెట్టుకోవచ్చు, పెట్టరానోళ్ళు కూడా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అని ఇట్లా గిన్నె కొలతలతో చూపిస్తున్నా. ఓ పారి చూడుండ్రి. ఇంగో ఇది చిన్న గిన్నె, పావు కిలో గిన్నె దాకా ఉంటుంది. ఇగో ఈ గిన్నెతోని 4 గిన్నెల ముక్కలైతే అయినాయి. మీరు ఏ గిన్నె కొలతైనా తీసుకోవచ్చు. పెద్ద చాలా ఉంటే పెద్ద గిన్నె అయినా, లేకపోతే చిన్న టీ గ్లాస్తోనైనా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవైతే కేజీ ముక్కలు ఉన్నాయి. ఇక నేను కొలిస్తే మాత్రం 4 గిన్నెల ముక్కలు అయితే అయినాయి. వీటిని ఇట్లా కొలిసి పెట్టుకున్నా. వీటిలో ఏమేం కలపాలా, ఎట్లా చేయాలనేది చూపిస్తా. ఇట్లా ఈజీగా ఉంటుంది అనేసి ఇట్లా చూపిస్తున్నా. మామిడికాయలని ఫస్ట్ కట్ చేయించి, కడిగి కట్ చేయించి, లోపల పిక్క ఇట్లా పేపర్ లాగా ఉండేది అన్నీ తీసి ఒక గంట సేపు ఆరబెట్టిన. మంచిగా దూడిసి మళ్ళా మళ్ళా దూడవాల, నల్లగా ఏం లేకుండా నీట్గా చేసుకోవాలా. అది ఎట్లా మామిడికాయ చూస్ చేసుకోవాలి, ఎట్లా తీయాలి అనేది నేను ఒక లాంగ్ వీడియో చేశాను. అది మామిడికాయ పచ్చి నూనెతోని పెట్టినన్నట్టు, పొయ్యి ముట్టించే అక్కరే లేకుండా పెట్టిన. అది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడుండ్రి. ఈ పచ్చడికి ఫస్ట్ ఏం చేయాలనేది చూపిస్తున్నా. గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకోవాలా. పెట్టుకొని దాంట్లో నూనె పోసుకోవాలా. నేను గానుగ నూనె పోస్తున్నా, పల్లి నూనె పోసిన. ఇది మీరు కొన్నదైనా కానీ పల్లి నూనె పోసుకోండి. ఈ పచ్చడికి పల్లి నూనె అయితేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. బాగా కాగబెట్టాల నూనెని. నూనె కాగబెట్టి స్టవ్ ఆఫ్ చేసి జర చల్లారనియాల. గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ అన్నట్టు, గోరువెచ్చడి కన్నా బాగా మసలే మసలే దాని మీద పొయ్యి మీద పెట్టి మంట పెట్టి వెయ్యొద్దు, గ్యాస్ ఆఫ్ చేసినాకనే వేయాల. ఇది ఒకటి యాది పెట్టుకోండి. ఒక పెద్ద స్పూను జీలకర్ర, పెద్ద స్పూను ఆవాలు వేసిన. ఈ అల్లము పావు కిలో దాకా పడుతుంది. అల్లం కూడా మనము ఏ రోజైతే పచ్చడి పెట్టుకుంటాం అనుకుంటామో ఆ రోజే మంచిగా కడిగి పొట్టు తీసి మిక్సీ పట్టుకోవాలా. మిక్సీ పట్టుకొని మనము దాన్ని మాత్రమే యూస్ చేయాలి. ఇగో ఇట్లా అల్లము వేసిన నూనెల మంచిగా నురుగు వచ్చి అల్లం కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోనే ఎల్లిపాయ ముక్కలు వేస్తున్నా. నేను స్టవ్ మీదనే పెట్టి చేస్తున్నా కానీ మంట పెట్టలేదు. ఇక ఒక గుప్పడన్ని ఎల్లిపాయలు వేసిన. ఎల్లిపాయలు ఎక్కువ తక్కువ మీ ఇష్టము. ఎల్లిపాయలు పేస్ట్ చేస్తలేను నేను, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయలేదు, ఉత్తి అల్లం పేస్ట్ మాత్రమే వేసిన. ఎల్లిపాయలు కొన్ని వేసిన, అందులోనే కొంచెం పసుపు వేసిన. ఇక ఎట్లా పెట్టుకోవాలి, ఎలా కలుపుకోవాలి అనేది చూపిస్తున్నా. నూనె అంతా ఆ పోపు అంతా చల్లారబెట్టుకోవాలా. కారము 4 గిన్నెల ముక్కలైనాయి కాబట్టి ఒక గిన్నె నిండా కారం తీసుకున్నా. ఉప్పేమో రాళ్ళుప్పు మిక్సీ పట్టుకున్న ఎండకు పెట్టి అది సగం గిన్నె తీసుకుంటున్నా. ఉప్పు జర చూసుకొని వేసుకోండి, తక్కువైతే కూడా మనము మూడో రోజు కలుపుకోవచ్చు. గిన్నెలో పావంతు మాత్రమే ఆవపిండి తీసుకుంటున్నా. ఆవాలను కూడా ఎండబెట్టి మిక్సీ చేసుకున్నా అన్నట్టు. ఇక ఆవపిండి కొంచెం తక్కువనే తీసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఆవాల పిండి ఎక్కువ తీసుకున్నాం అనుకో మనకి అల్లంని డామినేట్ చేస్తుంది. అందుకనే మనము ఆవపిండి పావంతు మాత్రమే తీసుకున్నా. ఇవన్నిటిని ఓపారి మంచిగా కలుపుదాము. ఇట్లా కలిపిన తర్వాత మనము ఈ పోపు అంతా చల్లారుతుంది కదా, దాన్ని కలుపుకుందాము. మనము 4 గిన్నెల మామిడికాయ ముక్కలు తీసుకున్నాం కదా, దానికి ఒక గిన్నె కారం తీసుకున్నా, అదే గిన్నెతోని సగం ఉప్పు తీసుకున్నా, మళ్ళీ పావంతు ఆవపిండి తీసుకున్నా, చారడు మెంతులు తీసుకున్నా. అంతే కదా, ఇంకేం తీసుకోవట్లేదు. మంచిగా కలుపుతున్నా. ఈ మెంతులని పిండి కూడా చేసుకొని పౌడర్ లాగా కూడా వేసుకోవచ్చు. కాకపోతే జర చేదు వస్తుంది, చూసుకోవాలా. అందుకనే ఇక ఇట్లా మెంతులు వేసుకున్నాం అనుకో అసలు మనకు చేదు వస్తుంది అన్న ప్రాబ్లమే ఉండదు. ఇక ముక్కలన్నీ వేసుకొని కలుపుకుంటున్నా. నూనె వేయలేదు కాబట్టి ముక్కలకి కారం అంతేం పట్టదు. కాకపోతే కలపడం జర ఈజీ అవుతుంది, మంచిగా ఉంటుందని ఇట్లా ఫస్ట్ ముక్కలేసి ఫస్ట్ కారం అంతా పైకి కిందికి చేస్తున్నా. మనము పెట్టేటప్పుడు ఏమేం కావాలి అనేది ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలా. ఇది మాత్రం యాది మరవద్దు. మనము తాలింపు వేసుకున్నాం కదా పోపు, ఆ పోపునంతా వేస్తున్నా. ఆ పోపు అయితే చల్లారాలని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ నూనె బాగా కాగబెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గోరువెచ్చగున్నప్పుడే పోపు వేసుకొని అల్లం వేసుకోవాలా. ఎల్లిపాయలు విడి ఎల్లిపాయలు వేసిన, విడి ఎల్లిపాయలు ఎక్కువ తక్కువ మీ ఇష్టము. ఇట్లా పోపు అంతా మనకి ముక్కలు ఎందులో గిన్నెలు వేసుకున్నామో ఆ గిన్నెలలో వేసేసి మంచిగా పైకి కిందికి ముక్కకంతా పట్టిస్తున్నా. స్పూన్తో పట్టిస్తే మనకి అంత మంచిగా కలవదు, చేయితోనే కలిపి పట్టిస్తున్నా. పచ్చడి పెట్టేటప్పుడు మన చేయి కానీ గిన్నె కానీ గంటె కానీ ఏవి కూడా గింత తడి లేకుండా చూసుకోవాలా. మనం మడతమాన్ కానీ ఏదైనా డబ్బా కానీ అది కూడా కడిగి తుడిసి ముందలనే ఆరబెట్టుకొని పెట్టుకోవాలా ఎండకి. ఇక మడతమాను ఒకటే ఉంది, అందుకనే ఇగో నేను ఇట్లా డబ్బాలో పెడుతున్నా. మీరు ఎందులో అయినా పెట్టుండ్రి. పాతకాలం లెక్క బట్టగట్టైనా మనము పెట్టొచ్చు, లేదు అని అంటే గాలి పోకుండా మంచిగా మూతైనా పెట్టినా సరిపోద్ది. ఉప్పు కారము నూనె మనకు తక్కువైతే మూడో రోజు మనము పచ్చడి అన్నీ కలుపుకుంటాం కదా, ఆ రోజైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక ఊకైతే పోయొద్దు. ఆ 3 రోజులలో కలిపి టేస్ట్ చూసినప్పుడు మాత్రమే నూనె అది కూడా ఎచ్చబెట్టుకొని పోసుకోవాలి. ఎందుకంటే మనం కాగిన నూనె వాడుతున్నాం కాబట్టి మళ్ళీ అట్లనే ఎచ్చబెట్టుకొని చల్లారినాకనే కలుపుకోవాలి. ఇగో నాకైతే ఇంత అయింది, నేను కిలో పచ్చడి పెడితే. ఇక మూత అయితే గట్టిగా పెట్టిన.
ఇట్లా దాచిపెట్టాలా. ఇక మూడో రోజు పచ్చడి అనేది మీకు తీసి చూపిస్తున్నా, ఎట్లుందో చూడండి. ఇగో పచ్చడ మనకు ఆ రోజు పెట్టినప్పుడు టైట్గా ఉంది కదా, ఇక చూస్తే చూడండి మూడో రోజుకి ఎంత నూనె అనేది ఊరిందో. ఇక పక్క నుంచి చూపిస్తా చూడండి, ఇట్లా అనంగానే ఎంత లోపలికి పోతుంది పచ్చడ. 10 కాయల పచ్చడి అయినా కానీ ఇక గింతే వస్తుంది అన్నట్టు, అంటే కాయ సైజుని బట్టి ఇక కిందికి మీదికి మంచిగా కలుపుకోవాలా. ఈ అసలు పచ్చడ మూత తీయంగానే స్మెల్ ఎట్లా వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది. అల్లం స్మెల్ అనేది మనకి డామినేట్ చేస్తుంది. టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉంది అనేది. అసలు ఆకలేస్తుంది ఆ స్మెల్కి. ఇంకా పైకి కిందికి కలుపుతున్నా కదా. ఇది మనము ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఊకే మనము పచ్చడి జాడిని తీయలేం కదా, మనం వారానికో 10 రోజులకో సరిపోయేటట్టు ఒక చిన్న గిన్నెలా తీసి పెడుతున్నాను. ఇట్లా పెట్టుకొని మనము అప్పుడప్పుడు తీసుకుంటే మనకు 2 ఏళ్ళైనా కూడా అసలు పచ్చడి అనేది ఖరాబ్ కాదు. ఆ పచ్చడి డబ్బా కూడా అంటుముట్టు లేని ప్లేస్లో పెట్టుకోవాలా. ఇగో ఇదేమో ఫస్ట్ పెట్టిన పచ్చి నూనెతో పెట్టిన పచ్చడి అన్నట్టు, దీన్ని కూడా టేస్ట్ చేద్దాము. ఇదేమో అల్లంతో పెట్టిన పచ్చడి, రెండు కూడా ట్రై చేసి చూద్దాం. ఇట్లా టేస్ట్ చేసి తినేదానికన్నా నాకు పచ్చడి పెట్టిన రోజు ఆ గిన్నెలో తింటాం కదా, అదైతే మస్తు ఇష్టం. కాకపోతే ఆ రోజు టేస్ట్ అనేది తెలియదు. ఇక ఇప్పుడైతే ఇందులో ఉప్పు కారము అన్నీ మంచిగా సరిపోయినాయి, మాటలు లేవు, సూపర్ టేస్ట్ ఉంది. అసలు ఫుల్ అంటే ఫుల్ ఆ ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తున్నవి. ఫస్ట్ రోజు మనకు అసలు ఏం తెలియదు కానీ ఆ గిన్నెలో కలుపుకొని తింటే ఆ టేస్టే వేరు. ఇక ఇది మామిడి ఆవకాయ, దీన్ని కూడా ఎల్లిపాయతోని ఫస్ట్ అనేది ముద్ద టేస్ట్ చేసి చూస్తున్నాను. ఇందులో కూడా అన్నీ సరిపోయాయి, అల్లం ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. రెండిటికి రెండు పోటీ పడే అంత టేస్ట్గా ఉన్నాయి. ఈ రెండిట్లలో మీకు ఏది నచ్చిందనేది ట్రై చేసి, రెండు ట్రై చేసి చెప్పండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఆకలేసేస్తుంది, అందుకే మీతో మాట్లాడుకుంటూ తినేస్తున్నాను. ఈ రెండిట్లలో మీకు ఏది అంటే ఇష్టము అనేది కామెంట్ చేయడైతే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లా పొయ్యి ముట్టించే పని లేకుండా మామిడికాయ పచ్చడి ఎట్లా పెట్టాలో వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తా, అది కూడా చూసి ట్రై చేయండి.